మార్నింగ్ గార్డెన్కి వచ్చి చూడడానికి వచ్చాను. ఈ మొక్క చూడండి ఎలా పడిపోయిందో. మేబీ దీని వెయిట్ ఆపలేకనో మరి గాలికి పడిందో తెలియదు. అయ్యయ్యో, ఇంకా నయం ఏమీ అవ్వలేదు. ఎంత బాగున్నాయో దేవగన్నేరు, చూపిస్తాను చూడండి. ఇంకా ఇలా పడిపోయింది, గాలి వచ్చింది, ఈ వెయిట్ కొంచెం బరువు ఎక్కువైనట్టుంది, అది పడిపోయింది. ఇప్పుడే బ్లూమ్ అవుతున్న గులాబీలు. ఇక్కడ చూడండి గులాబీలు ఎన్ని మొగ్గలు వచ్చాయో. ఇవి కోస్తే కానీ ఇవి మంచిగా బ్లూమ్ అవుతాయి గులాబీలు. డిసెంబర్ మొక్క చూడండి మంచిగా ఇంకా పూలైతే వస్తాయి. ఇంకా మొగ్గ చెట్టు భలే అయింది. పుదీనా చూడండి, నేను చిన్న కొమ్మ పెట్టాను, ఎంత చక్కగా ఉందో. ఇందులో ఏవో సీడ్స్ జర్మినేట్ అయినాయి, ఏంటో మరి తెలియదు. ఇవి నేనైతే ఏం పెట్టలేదు, ఏంటో మరి అవి చూడాలి. ఇంకా మామూలుగా గోంగూర అయి ఉండొచ్చు, లేదంటే ఇంకేమన్నా. ఇక్కడ చూసారా నేరేడు పళ్ళు తిని సీడ్స్ వేసాము, ఎంత చక్కగా వచ్చినాయో. కానీ ఎందుకులేండి, ఆల్రెడీ ఒక మొక్క ఉంది కదా. ఇది చూడండి నేరేడు, నాకు మొక్క చూడగానే నేను గుర్తుపట్టేస్తా. ఇక్కడ చూడొచ్చు చిగుర్లు వస్తున్నాయి రోజా మొక్కలు. ఇక్కడ కొన్ని మొగ్గలు అయితే వచ్చినాయి. కొంచెం ఒక 2 రెమ్మలు కరివేపాకు కోసుకెళ్తాను, లేత వేస్తే బాగుంటాయి కదా అందుకని. ఈ శంకు ఫ్లవర్ మొక్కకు అన్ని సీడ్స్ వచ్చినాయి. ఈ సీడ్స్ తీస్తే మళ్ళీ పూస్తుంది కానీ ఈ మొక్కే తీసేస్తాను ఇక్కడికి, ఎందుకంటే ఇది మంచిగా ఇది మళ్ళీ ఎదుగుతుంది కదా. ఇది పైనుంచి ఇక్కడ స్టాండ్ నుంచి తీస్తుంటే కింద పడి పగిలింది. ఇలాంటి స్టాండ్ మీద ఉండే ఇది తీస్తుంటే ఇది జారిపడి పగిలిపోయింది. ఇంక ఇది వేరే కుండీలో పెట్టాలి ఈ మందార మొక్కని. కాకర మొక్క పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా వీటికి పోషకాలు ఈరోజైతే ఎండొస్తుంది ఫ్రెండ్స్, ఎండొస్తుంది కాబట్టి కొన్ని పోషకాలు అయితే చేస్తున్నాను, ఇస్తాను అవి కూడా. ఇది చిన్న బంతి మొక్క, ఇదంతా గార్డెన్ క్లీనింగ్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి పుదీనా ఎంత బాగుందో. అవి పోషకాలు మీకు రేపటి వీడియోలో చూపిస్తాను.
ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, తమలపాకు మొక్క అన్నీ. ఇటు సైడ్ కూడా మల్లె మొక్కలు చాలా ఉంటాయి. ఈరోజు ఒక నిమ్మకాయ కోద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇది సైజు బాగానే వచ్చింది కదా. అవి కోస్తేనే చిన్నగా ఉన్నాయి అనేది డెవలప్ అవుతాయి. కోయకుండా మనం అలా ఉంచామనుకో ఇంకా అవి అలాగే ఉండిపోతాయి. లోపలికి చాలా ఉన్నాయి, కాకపోతే వాటికి ముళ్ళులు అనేది ఉన్నాయి. ఇప్పుడు నాకు ప్రజెంట్ ఒకటి కావాలి, అందుకే ఒకటి కోసాను. ఈ సొరకాయ పాత చూడండి, చిన్నగా దీనికి ఇచ్చాను, మంచిగా అల్లుకుపోయింది ఆ కర్రకి. ఇందులో కాకర మొక్క ఒకటి పెట్టాను, ఇది కూడా బాగానే అయింది. ఇదంతా ఆ చెత్త అదంతా వేసాను కదా, కిచెన్లో వచ్చి అది గార్డెన్లో వచ్చిన కొమ్మలు అవన్నీ వేసాను. వీటిపైన ఇంకా ప్రాపర్గా మట్టి వేస్తే ఇదంతా కూడా కంపోస్ట్ అయిపోతుంది. ఈరోజు ఇంకా మనం ఈరోజైతే ఈ మొక్కలు కూడా నాటుకోవాలి ఫ్రెండ్స్ చాలా, ఎందుకంటే ఇక మళ్ళీ వర్షం లేదు ఈరోజు. ఇవన్నీ తీసి మంచిగా నాటుకున్నాం అనుకో రెడీ అయిపోతాయి మంచిగా మొక్కలు అనేది. ఇగో ఇందులో అంట్లు చూడండి, చామంతి అంట్లు ఎన్ని ఉన్నాయో. ఇవి వేరే పెట్టేసుకున్నాం అనుకో ఇంకా సెప్టెంబర్ వరకు పువ్వులు అనేది వస్తాయి కాబట్టి ఇదంతా తీసి వేరే పెట్టుకున్నాం అనుకో ఇది కూడా పెద్దగా అయిపోతుంది. ఈరోజు చాలా పనులు ఉన్నాయి, అందుకే ఎక్కువ చూపించలేకపోతున్నాను. ఇంకా మల్లె మొక్క ఇక్కడ పెట్టాను అనమాట, కొంచెం ఎండ పడితే బాగుంటుంది అని చెప్పేసి. ఇందులో చూడండి ఎన్ని మొక్కలు. ఈ తోటకూర కోసేస్తాను, కోసేస్తే ఇందులో ఉన్న గోడు చిక్కుడు ఇది చూడండి. ఈ మామిడికాయలు తినేసాం కదా సమ్మర్లో, ఆ టెంకలన్నీ మొలకెత్తినాయి. ఇక్కడ కూడా టమాటా ఫ్లవర్స్ వస్తున్నాయి. సరే టమాటాలు బాగానే వస్తాయి ఫ్రెండ్స్, ఎందుకంటే అవి ర్యాండమ్గా వచ్చినాయి కదా, పెట్టేశాను గార్డెన్లో, ఇంకా అవి వచ్చేస్తూ ఉంటాయి. బీర మొక్క రెండో ఆకు వచ్చేస్తుంది, మూడో ఆకు. ఇంకా నెక్స్ట్ అయితే అంతా పోషకాలు చూపిస్తాను. ఇది తోటకూర బాగానే ఉంది కానీ ఇక వెనకాల చూడండి ఎంత అంత అది మచ్చలు మచ్చలుగా ఉంది. ఇంకా అలాంటప్పుడు ఇక దీన్ని తీసేసి ఇందులో ఏదన్నా మొక్క పెట్టేయడం బెటర్. ఇందులో అది పెట్టేస్తాను. ఇంకొకటి ఉంది కదా అది మందార, బా ఇలా పట్టేసింది చూడండి. లేదంటే ఇది ఊరికే పెట్టేసిన కదా చూడండి, కొమ్మ ఊరికే పెట్టేసిన, ఇది ఊరికే కొమ్మ పెట్టేస్తే ఎంత చక్కగా బ్రతికిందంటే. దీన్ని ఇక్కడ పెట్టేయచ్చు. కొమ్మ పెడితే చాలు, ఈజీగా బ్రతికేస్తుంది. ఇది ఇందులో పెట్టేద్దాం. ఇందులో పెట్టేసినానుకో చక్కగా బ్రతుకుద్ది.
ఏది ఖాళీగా ఉంటే అది అందులో పెట్టేయటమే ఇంకా మొక్కలు. ఎందుకంటే ఈ పువ్వులు కూడా చాలా బాగుంటాయి, మనకు చాలా యూజ్ అవుతాయి. ఇవైతే ఈజీగా అసలు ఎంత ఈజీగా బ్రతుకుతుందంటే చాలా ఈజీ అని చెప్పొచ్చు. ఉట్టి కొమ్మ తీసి పెడితే చాలు బ్రతికేస్తుంది. వాటర్ కూడా వేసుకుందాం. వర్షం పడినా కొంచెం వాటర్ వేయాలి. ఇవి బెల్లం వాటర్ మొన్న కలిపి పెట్టాను కదా, వర్షాలు వస్తున్నాయని వేయలేదు కదా. ఇప్పుడు కొన్ని కొన్ని వేస్తాను. ఆల్రెడీ తడిగానే ఉంది వీటికంతా. ఇందులో 3 మొక్కలు ఉన్నాయి. ఎందుకు ఇక ఈ బెండ మొక్క తీసి వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకుందాం. ఇక్కడ ఈ మొక్క ఉంది, ఇక్కడ ఈ మొక్క ఉంది. అయితే ఇప్పుడు కాదు, ఈవినింగ్ టైంలో చేస్తాను. ఇప్పుడు ఎండ బాగా వస్తుంది. ఇవి బెల్లం వాటర్ ఫ్రెండ్స్, బెల్లం వాటరు ఇవి ఇందులో వేస్తాను కొన్ని. ఇందులో కూడా కొన్ని వేద్దాం, ఎందుకంటే ఇది పెద్ద చెట్టు కదా, దీనికి ఎక్కువ వాటర్ అవసరం ఉంటుంది. ఇంకా బెండ మొక్కలు చూడండి, ఇగో మొగ్గు వచ్చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, రేపటి నుంచి వర్షాలకు పోషకాలన్నీ ఇక్కడ వెళ్ళిపోయినాయి చూడండి. నల్ల మట్టి మనం వేసిన కంపోస్ట్, ఇదంతా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అవుతుంది కదా, ఇదంతా వెళ్ళిపోయింది. కాబట్టి రేపటి నుంచి మీకు మంచి మంచి పోషకాలు అయితే చూపిస్తాను మొక్కలకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.